హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు కందిపప్పు పచ్చి కొబ్బరి ముక్కల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇది అన్ని బ్రేక్ఫాస్ట్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముందుగా ఈ కందిపప్పు పచ్చి కొబ్బరి పచ్చడికి కావాల్సినవి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు ఈ చట్నీకి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకుందాం. ఆయిల్ బాగా వేడైనాక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూను జీలకర్ర. మీరు తాలింపు వేసుకునేటట్లయితే కనుక ఈ చట్నీని ఇప్పుడే ఆవాలు జీలకర్ర వేసుకునే అవసరం ఉండదు. నేనైతే ఈ చట్నీని తాలింపు వేసుకోవటం లేదు, అందుకోసమని ముందే ఆవాలు జీలకర్ర కూడా ఫ్రై చేసుకుంటున్నాను. పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. తర్వాత ఒక అర స్పూన్ మినపప్పు, అలాగే అర స్పూన్ శనగపప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా అంతే, పోపు వేసుకునేటట్లయితే ఇప్పుడే అవసరం లేదు. పోపు వేసుకోను కాబట్టి నేను ఇప్పుడే ఫ్రై చేసుకుంటున్నాను మినపప్పు శనగపప్పును కూడా. తర్వాత పావు కప్పు కందిపప్పును తీసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు తాలింపు వేసుకునేటట్లయితే ఆయిల్లో కందిపప్పుని ఎండుమిరపకాయలను ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేనైతే తాలింపు వేసుకోను కాబట్టి ముందే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పును ఫ్రై చేసుకున్నాను. తర్వాత సరిపడా ఎండుమిరపకాయలను వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని పసుపును కూడా పచ్చివాసన పోయేంత వరకు వేడి ఆయిల్లో ఒకసారి బాగా కలుపుకుందాం. తర్వాత కొద్దిగా ఇంగు వేసి ఇంగువను కూడా ఒకసారి అన్నింట్లో బాగా కలుపుకుందాం. ఈ ఎండుమిరపకాయలు చాలా కారంగా ఉంటాయి, అందుకని నేను కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా, వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన చల్లారి పెట్టుకుందాం. తర్వాత ఒక అర స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదండి. చూశారు కదా, ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి పచ్చి కొబ్బరి ముక్కలు కూడా తీసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు అయితే ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం.
తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండును వేసుకొని కొద్దిగా వేడి చేసుకుందాం. మామూలుగా అయితే మీరు తాలింపు పెట్టుకునేట్లయితే చట్నీని ఈ చింతపండును కూడా ఇలా వేడి చేసుకునే అవసరం లేదు. డైరెక్ట్గా గ్రైండ్ చేసుకున్నాక తాలింపు వేసుకున్నప్పుడు కొద్దిగా మగ్గించుకుంటే సరిపోతుంది. నేనైతే తాలింపు పెట్టుకోవటం లేదు కాబట్టి చింతపండును కూడా కొద్దిగా వేడి చేసుకుంటున్నాను. ఒక్క ఉడుకు లాగా వస్తే సరిపోతుంది చింతపండు. చూశారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది. దీన్ని కూడా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇవన్నీ ఇప్పుడు బాగా చల్లారిపోయాయి. మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు, కందిపప్పు మిశ్రమాన్ని వేసుకుందాం. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే మీకు ఇష్టమైతే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏం వేసుకోవటం లేదు. చూశారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలు, చింతపండు మిశ్రమాన్ని కూడా వేసుకుందాం. అన్నీ వేగిపోయాయి కాబట్టి ఇంకా తాలింపు ఏం అవసరం లేదు. మీకు ఇష్టమైతే మీరు వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా బెల్లం వేసుకుంటున్నాను నేను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఎప్పుడైనా ఎండుమిరపకాయలు వేయించి చట్నీ చేసుకునేటప్పుడు కొద్దిగా బెల్లం వేసుకుంటే ఆ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. చూశారు కదా, చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే కందిపప్పు పచ్చి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.